బైబిల్ మనకు చెప్తుంది మనం దేవునికి భయపడాలి అని. చాలామందికి అది అర్థం కాదు. అది తప్పైన భయం కాదు. అది మనిషిని గురించి మనకు అపవాది కలిగించాలని ట్రై చేసేలాంటి భయం కాదు. అది భక్తితో కూడిన ప్రేమగల గౌరవప్రదమైన భయము. మనల్ని బాధ పెట్టే భయం లాంటి దానికి పూర్తిగా వేరైన భయం. అసలైతే అలాంటి భయమే మనల్ని క్షేమంగా ఉంచగలిగే భయం. ఎలా అంటే నేను దేవుణ్ణి నమ్ముతున్నాను లాంటిది. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు, ఖచ్చితంగా నాకంటే తెలివైన వాడు, ఆయన ప్రేమిస్తాను, గౌరవిస్తాను, నన్ను చేయమంది చేయడానికి కావలసినంతగా నమ్ముతాను. ఎంతమంది అనుకుంటారు మీ జీవితం మంచిగా మారి ఉంటుందని? ఒకవేళ ఇలా చాలా కాలం క్రితమే అభ్యసించడం ఆరంభించుంటే నేను చెప్తానంతే. అంటే చూడండి, దేవుడు ప్రజల్ని కంట్రోల్ చేయాలి అనుకునేంత క్రూరుడు కాదుగా. దేవుడు మనకు చెప్పిన ప్రతిదీ లేదా చేయమనేది లేదా వద్దనేది మన లాభం కొరకే.